హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీకు ఇప్పుడు ఒక చిన్న రెమెడీ చెప్తున్నానండి. శ్రీరామనవమికి వచ్చే మంగళవారం ముందు రేపే మీకు వీలు పడ్డ వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి ఈ రెమెడీ. మీకు దుర్గమ్మ కాడికి వెళ్ళి మీరు నిమ్మకాయ దీపారాధన చేయండి మంగళవారం. లేదు అది వీలు పడలేదు అనుకుంటే తమలపాకులు ఒక కర్పూరం బిళ్ళ వెలిగించి నీ మనసులో కోరిక, అది ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది, శీఘ్రంగా అయిపోతుందండి. ఎలాంటి డౌట్ అవసరం లేదు ఫ్రెండ్స్, మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది. కాబట్టి వెంటనే ఆ దుర్గమ్మ లేదు మాకు అని అనుకుంటే పార్వతీదేవి కాడైనా సరే, మీకు నచ్చిన అమ్మవారు ఏ అమ్మవారి కాడైనా సరే రేపు ఇది చెయ్యండి. మనసులో కోరిక అనుకోండి, ఎలాంటి సమస్య అయినా సరే పరిష్కారం దొరకాల్సిందేనండి. మీకు ఎలాంటి డౌట్ వద్దు ఫ్రెండ్స్. నేను ఏదైనా సరే మీకు జరిగే పాట అయితేనే చెప్తాను, లేకపోతే చెప్పను మీకు ఫ్రెండ్స్. మీకు ఎంతోమంది చెప్పొచ్చు ఇది జరగద్ది అది జరగద్ది అని, జరగకపోవచ్చు జరగవచ్చు. కానీ నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫుల్ పవర్ అమ్మవారి దేవాలయము ఆడ జరగద్ది అనుకుంటేనే నీకు షేర్ చేస్తున్నాను వీడియో. అంతేగాని మామూలుగా ఏదో నాకు యూట్యూబ్ వచ్చేస్తుంది అది ఇది అనేసి ఏమి నేను అట్లా చేయను. మీరందరూ బాగుంటేనే నేను బాగుంటాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకునేదాన్ని మాత్రమే. మీ ఆదరణ ఎంతో కావాలి నాకు. Subscribers ఇప్పుడు 460 మంది అయి ఉన్నారు, ఇంకా 1000 మంది అవ్వాలి కదా. మీ ఆదరణ ఎంతో ఉంది. మీకు ఎప్పుడు ఏ డౌట్స్ వచ్చినా కామెంట్ బాక్స్లో అడగండి, చెప్తాను. కష్టాల్లో ఉన్న వాళ్ళైనా సరే, ఏదైనా తెలియక అమ్మా నాకు ఇది అవ్వలేదు అని అడిగినా కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. వీడియోలో చెప్పేందులే ఇంక మామూలుగా చెప్పొద్దు, ఏం చెప్పొద్దులే అనుకోవద్దు. మీకు ప్రతి ఒక్క సమస్యకి నేను పరిష్కారం చెప్తాను, మీరు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే Like, share, subscribe. Bye అండి.